Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you so much, thank you universe. ఈ వీడియోలో నేను క్రియేషన్ బుక్లో మీరు ఎలా రాస్తే మేనిఫెస్టేషన్స్ బాగా పనిచేస్తాయి అనే విషయాన్ని ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఏదైనా మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు పేషెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మేనిఫెస్టేషన్ దేని గురించైనా చేసేటప్పుడు క్రియేషన్ బుక్ వాడి చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆ సక్సెస్ స్టోరీస్ అవ్వచ్చు, ఇంకా క్రియేషన్ బుక్ని ఎలా యూస్ చేయాలి, క్రియేషన్ బుక్లో మేనిఫెస్టేషన్ ఎట్లా రాసుకోవాలి అనే దానిని ఈ వీడియోలో చూద్దాం. నా పేరు వెంకట్, నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని. నా దగ్గర క్లాస్ తీసుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. Thank you universe. అసలు మొదట క్రియేషన్ బుక్కి కావాల్సింది ఏంటి, ఏం కావాలి అనే దానికి వస్తే దీనికి ఒక పెన్, ఒక బుక్ ఉంటే సరిపోతుంది. కోరిక అనేది క్రియేషన్ బుక్లో రాయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏది రావాలి అన్నా హార్ట్ ద్వారానే వస్తాయి, హార్ట్ ద్వారానే పాసిబుల్. అందుకే ఏ కోరికైనా మీ చేతులతో రాస్తే ఆ రిజల్ట్ చాలా బాగుంటుంది. అది హార్ట్కు రీచ్ అయ్యి దాని ఇంపాక్ట్ బాగుండి అది వేగంగా తీరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రియేషన్ బుక్లో కోరికని మేనిఫెస్టేషన్గా రాసుకోవడం అనేది చాలా చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. క్రియేషన్ బుక్లో కోరికను రాసేటప్పుడు మీకు వచ్చే కొన్ని డౌట్స్కి నేను ఇక్కడ క్లారిటీ ఇస్తాను. అందులో మొదటిది, ఏ బుక్లో రాయాలి, ఏ పెన్తో రాయాలి అనే డౌట్ చాలామంది అడిగారు. దానికి ఏంటంటే ఈ బుక్తోనే రాయాలి, ఈ పెన్నుతోటే రాయాలి అనే రూల్ ఏమీ లేదు. మీరు ఏ పెన్నుతోటైనా రాయొచ్చు, ఏ బుక్లోనైనా రాయొచ్చు. రాయడం అనేది మనస్ఫూర్తిగా చాలా కాన్సన్ట్రేషన్గా రాయడం అనేది ఇంపార్టెంట్. ఇక రెండవ డౌట్, ఏ టైంలో రాయాలి? దీనికి నైట్ టైము నిద్రపోయే ముందు రాస్తే బాగుంటుంది. వీలు కాకపోతే మార్నింగ్ టైంలో, మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత కూడా రాసుకోవచ్చు. మరి ఈ రెండు టైంలోనే ఎందుకు రాయాలి? నైట్ పడుకునేటప్పుడు కానీ లేదంటే మార్నింగ్ నిద్ర లేచేటప్పుడు కానీ అంటే మీ సబ్కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉండి మీ సబ్కాన్షియస్ మైండ్ మీ సర్వీసెస్కి రెడీగా ఉంటుందన్నమాట. అప్పుడు ఈజీగా ఇంప్రెస్ చేయొచ్చు సబ్కాన్షియస్ మైండ్ని.
ఇక మూడవ డౌట్ ఏంటంటే ఎంతసేపు రాయాలి? టూ అవర్స్ రాస్తే రిజల్ట్ వస్తుంది, ఒక టెన్ మినిట్స్ రాస్తే రిజల్ట్ రాదు అంటే అది రాంగ్. మనస్ఫూర్తిగా ఫీలింగ్స్తో రాస్తే, ఫీల్ అవుతూ రాస్తే రిజల్ట్ వస్తుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనం గనక ఫీలింగ్లో రాస్తే, ఫీల్ అవుతూ రాస్తే అది ఒక సెంటెన్స్ అయినా రెండు సెంటెన్సెస్ అయినా సరే అది సబ్కాన్షియస్ మైండ్ ద్వారా యూనివర్స్కి రీచ్ అయ్యి యూనివర్స్ అనేది మనకి దానిని మన వద్దకు చేరుస్తుంది. ఈ విషయం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు క్రియేషన్ బుక్లో రాసే కోరిక ఏదైనా, అది కార్ అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, ఓన్లీ ఫీలింగ్స్ ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. మీరు దానిని పొందగలుగుతారు. మరి చాలామంది అడుగుతూ ఉంటారు, ఫీలింగ్ రావట్లేదు సార్, నాకు కావలసిన కోరిక పైన ఫీలింగ్ రావట్లేదు, మరి రావాలి అంటే దానికి వన్ టూ మినిట్స్, ఒక నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ మీరు కోరుకునేది ఏదైనా దానిపైన మీకు వచ్చినట్లు ఫీల్ అవుతూ అలా కూర్చోండి, ఊహించుకుంటూ కూర్చోండి. కావలసిన కోరిక పైన ఫీలింగ్ జనరేట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా వన్ టూ మినిట్స్ మీరు కావలసిన కోరిక పైన ఫీలింగ్ కోసం కూర్చున్నప్పుడు ఎక్కడైనా చిన్న పాయింట్లో ఎక్కడో దగ్గర చిన్న ఫీలింగ్ అనేది జనరేట్ అయితే అది నోటీస్ చేసి అప్పుడు మీరు ఇంకొక వన్ టూ మినిట్స్ ఆ ఫీలింగ్ని జనరేట్ చేసి అప్పుడు క్రియేషన్ బుక్లో మీరు కావలసిన కోరికను రాసుకోవాలి. మీకు ఫీలింగ్, మీకు కావలసిన కోరిక పైన చిన్న స్పార్క్ లాగా వచ్చింది అనుకోండి, అది చాలు. దానిని బేస్ చేసుకొని అదే ఫీలింగ్తో అల్లుకుపోవడమే. సింపుల్గా చెప్పాలంటే ఆ ఫీలింగ్ని అలాగే కంటిన్యూ చేస్తూ క్రియేషన్ బుక్లో మీకు కావలసిన కోరికని చక్కగా నమ్మకంతో మంచి ఫీల్తో రాసుకుంటూ వెళ్ళిపోండి. కంపల్సరిగా మీ కోరిక నెరవేరుతుంది. మీరు ఎంతసేపు రాయాలి, ఎంత రాయాలి అనే విషయాన్ని వదిలేయండి. టూ స్టేట్మెంట్స్ లేదా టూ సెంటెన్సెస్ అయినా పర్వాలేదు. వచ్చేసింది అని ఫీలింగ్ జనరేట్ చేయడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకొని క్రియేషన్ బుక్లో ఎలా రాయాలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక లక్ష రూపాయలు కావాలి అంటే ఆ లక్ష రూపాయలు మీకు వచ్చాయి అని ఫీల్ అవుతూ క్రియేషన్ బుక్లో రాసుకొని ఆ వచ్చిన తర్వాత దానిని మీరు ఏం చేస్తారు అంటే మీకు ఒక గోల్ ఉంటుంది కదా, దానికి వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే పిల్లల స్కూల్ ఫీజు కట్టాలా, లేదంటే ఎవరికైనా ఇవ్వాల్సింది ఉంటే ఇవ్వాలా, లేదంటే ఏదైనా కొనుక్కోవాలా అనేది ఏదైతే ఉంటుంది కదా, దానిని ఫీల్ అవుతూ ఒకవేళ మనీ వచ్చిన తర్వాత లక్ష రూపాయలు వచ్చిన తర్వాత మీరు ఎలాగైతే దాన్ని స్పెండ్ చేస్తారో అప్పుడు వచ్చే ఫీలింగ్ని ఇప్పుడే మీరు వచ్చినట్టు ఫీల్ అవ్వాలి. క్రియేషన్ బుక్లో మీరు కావలసిన గోల్ లక్ష రూపాయలు నాకు వచ్చింది, thank you universe అని రాసుకుంటూ అలా ఫీల్ అవ్వాలి.
ఆ లక్ష రూపాయలు మీకు ఎలా వస్తుంది అనేది మాత్రం మీకు అనవసరం. వచ్చింది అని ఫీల్ అవ్వడమే ఇంపార్టెంట్. విషయం అనుకుంటే అది ఏ మార్గంలోనైనా సరే మీకు వచ్చి తీరుతుంది. అంటే ఈ వేలోనే రావాలి, ఇలాగే రావాలి అని అనుకోకుండా రావాల్సింది, మీకు కావాల్సింది కోరుకోవడం ఒకటే మీ డ్యూటీ, రాసుకోవడం ఒకటే మీరు చేయాల్సింది. యూనివర్స్ తలుచుకుంటే అది ఏ రూపంలోనైనా సరే మీకు వస్తుంది. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కోరిక ఎలా నెరవేరుతుంది అనే అనుమానం మాత్రం పెట్టుకోవద్దు. మీరు ఎప్పుడు రిసీవింగ్ మోడ్లోనే ఉండాలి. అంటే కోరిక నెరవేరుతుంది, నాకు నెరవేరింది అనే హ్యాపీ ఫీలింగ్లోనే ఉండాలి. ఎలా నెరవేరుతుంది ఇటువంటి అనుమానాలు మాత్రం మీరు పడకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇలా ఉన్నప్పుడే యూనివర్స్ అనేది మీ కోరికను నమ్మి మీకు అది ఇవ్వడానికి తన ప్రయత్నం తను మొదలు పెడుతుంది. మీరు సంతోషంగా ఉంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ చేసే ఏ మేనిఫెస్టేషన్ అయినా, క్రియేషన్ బుక్లో రాసే ఏ కోరికైనా సరే అతి తొందరగా మీ వశమవుతుంది. యూనివర్స్ అనేది మీకు అది అందించడానికి తన ప్రయత్నం తను చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో దాని గురించి కామెంట్ రూపంలో కూడా ప్లీజ్ తెలియచేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.